చలి బాగా ఎక్కువైతే పళ్ళు కూడా కొరుకుతూ ఉంటాం కదా, దీన్ని అయితే chartering teeth అంటారు. Chattering teeth. ఈ చలికి నేను వణికిపోతున్నాను, పళ్ళు కూడా కొరుకుతున్నాను అని చెప్పాలి అంటే I'm shivering and even chattering my teeth due to cold అని చెప్పొచ్చు. మనకి చలికాలంలో ఆయిల్ అది గడ్డ కట్టేస్తూ ఉంటుంది కదా, ఇలా గడ్డ కట్టడాన్ని ఫ్రీజ్ అంటారు. ఆయిలే కాదు, మనం బైక్ అది నడిపేటప్పుడు మన చేతులు కూడా అప్పుడప్పుడు గడ్డ కట్టేస్తూ ఉంటాయి. ఇలా గడ్డ కట్టేయడాన్ని ఫ్రీజ్ అంటారు. నా చేతులు డ్రైవ్ చేస్తున్నప్పుడు ఫ్రీజ్ అయిపోయాయి అని చెప్పాలి అంటే my hands froze while I was driving అని చెప్పొచ్చు. మనకి బాగా చలి ఎక్కువైపోయినప్పుడు గగురుపాటు కూడా పుడుతుంది కదా. గగురుపాటు అంటే ఇలా హెయిర్ లేస్ నించుంటుంది కదా, సో దీన్ని అయితే goosebumps అంటారు. Goosebumps. మనకి ఎండాకాలంలో ఎలా అయితే ఏసీలో అలా కూర్చోవాలనిపిస్తుందో అలా మనకి చలికాలంలో ఎండ కాచుకోవాలనిపిస్తుంది. సో ఇలా ఎండ కాచుకోవడాన్ని బాస్కింగ్ ఇన్ the sun అంటారు. Basking in the sun. I wish I could bask in the sun అంటే ఎండ కాచుకుంటే ఎంత బాగున్ను అనిపించడం. నెక్స్ట్ చలికాలంలో అందరికీ నచ్చేది చలిమంట. చలిమంటనైతే బాన్ ఫైర్ అంటారు. ఇలా చలిమంటే కాకుండా మనం క్యాంప్స్ వెళ్ళేటప్పుడు పెద్ద సెట్టింగ్ చేస్తారు కదా, సో దాన్ని అయితే campfire అంటారు. Campfire.